నమస్తే, welcome to 4Sides TV. 130 ఏళ్ల నాటి ఆలోచనకు రూపం తీసుకురావడానికి జపాన్కు చెందిన ఒక కంపెనీ కసరత్తు చేస్తోంది. అంతరిక్ష లిఫ్ట్ను నిర్మించాలనుకుంటోంది. వచ్చే ఏడాది నుంచే పనులు ప్రారంభించడానికి ప్రణాళికలు రచిస్తోంది. ఇది సాకారమైతే చాలా సులువుగా చౌకలో రోదసిలోకి మానవులను, సరుకులను చేరవేయొచ్చు. అలాగే 2050 నాటికి space elevator పూర్తి చేయాలని ఆ కంపెనీ భావిస్తోంది.
రష్యా రాకెట్ శాస్త్రవేత్త కాన్స్టాంటిన్ సియోల్కోవ్స్కీ తొలుత ఈ అంతరిక్ష లిఫ్ట్ ఆలోచన చేశారు. 1895లో ఆయన రాసిన Dreams of Earth and Sky పుస్తకంలో దీని ప్రస్తావన ఉంది. అందులో ఆయన 22,000 మైళ్ల ఎత్తైన ఒక ఊహాజనిత టవర్ను వర్ణించారు. ఈ ఆలోచనను రష్యాకు చెందిన ఇంజనీర్ యూరి ఆర్స్టానోవ్ మరింత ముందుకు తీసుకెళ్లారు. భూమి నుంచి భూ అనువర్తిత కక్ష్య వరకు ఒక కేబుల్ ఏర్పాటు చేయాలని, దాని సాయంతో అంతరిక్ష యాత్రలు చేయాలని ప్రతిపాదించారు. అలనాటి ఆలోచనను వాస్తవ రూపంలోకి తీసుకురావాలని జపాన్కు చెందిన ఒబయాషి కార్పొరేషన్ నిర్ణయించింది. ప్రపంచంలోనే అత్యంత పెద్ద TV tower, Tokyo Skytree వంటి విప్లవాత్మక ప్రాజెక్టులను సాకారం చేసిన చరిత్ర ఈ కంపెనీది. ఈ సంస్థ ప్రతిపాదిస్తున్న లిఫ్ట్ను స్పేస్ ఎలివేటర్గా పిలుస్తున్నారు. భూకక్షలోకి, దాని వెలుపలికి యాత్రలు చేయటానికి ఇది వీలు కల్పిస్తుంది. వచ్చే ఏడాది దీని నిర్మాణం ప్రారంభించి 2050 నాటికి పూర్తి చేయాలని ఒబయాషి భావిస్తోంది. space elevator నిర్మాణంలో భాగంగా పుడమి నుంచి రోదసీలోని భూ స్థిర కక్ష్యలోని ఉపగ్రహం వరకు కేబుల్ను ఏర్పాటు చేస్తారు. ఈ శాటిలైట్ భూమితో సమానంగా భ్రమణ, పరిభ్రమణ వేగాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల ఎప్పుడూ అది భూమికి ఎగువన నిర్దిష్టంగా ఒకే ప్రదేశంలో ఉంటుంది. అంతరిక్ష లిఫ్ట్ కేబుల్ భూమి నుంచి 96,000 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరిస్తుంది. దీని కౌంటర్ వెయిట్ ఇక్కడే ఉంటుంది. భూమధ్యరేఖా ప్రాంతంలో సముద్రంలో ఎర్త్ పోర్టును ఏర్పాటు చేస్తారు. ఎర్త్ పోర్టులో బలాస్ట్ ఉంటుంది. కేబుల్ టెన్షన్ను కూడా అక్కడే సర్దుబాటు చేస్తారు. ఎర్త్ పోర్టుకు చేరువలో నేలపై మరో కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి సాగరంలోని ఎర్త్ పోర్టుకు చేరుకోవటానికి సముద్రం కింద నుంచి ఒక సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ కేబుల్ సాయంతో క్లైంబర్ అనే విద్యుదయస్కాంత వాహనాలు రోదసీలోకి వెళ్లటం, కిందికి రావటం చేస్తాయి. వాటిలో మానవులు ప్రయాణించొచ్చు, సరుకును రవాణా చేయవచ్చు.
space elevator ప్రాజెక్టులో భాగంగా కేబుల్ వెంబడి 36,000 కిలోమీటర్ల ఎత్తులో జియో స్టేషన్ను నిర్మిస్తారు. సందర్శకులు అక్కడికి వెళ్లి శూన్య గురుత్వాకర్షణ పరిస్థితిలో విశ్వాన్ని వీక్షించొచ్చు. అక్కడి నుంచి భూ స్థిర కక్ష ఉపగ్రహాలను ఉపయోగించొచ్చు. ఈ కేబుల్ వెంబడి 3,900 కిలోమీటర్ల ఎత్తులో మార్స్ గ్రావిటీ సెంటర్ను ఏర్పాటు చేయవచ్చు. అక్కడ అంగారకుడి ఉపరితలంపై ఉండేంత గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. అలాగే 8,900 కిలోమీటర్ల ఎత్తులో లూనార్ గ్రావిటీ సెంటర్ను ఏర్పాటు చేయవచ్చు. అక్కడ చందమామ ఉపరితల స్థాయిలో గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. ఈ రెండు కేంద్రాల్లో ప్రయోగాలు, వ్యోమగాములకు శిక్షణ ఇవ్వటం వంటివి చేయవచ్చు. 23,750 కిలోమీటర్ల ఎత్తులో భూ దిగువ కక్ష ద్వారాన్ని లియో గేట్ ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి లియో ఉపగ్రహాలను జారవిడచొచ్చు. అవి భూమికి 300 కిలోమీటర్ల ఎత్తులోని కక్షకు చేరుకుని అక్కడే పరిభ్రమిస్తాయి. ఈ లిఫ్ట్ సాయంతో భూస్థిర కక్షలో సౌర విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేయవచ్చు. అక్కడ ఉత్పత్తయ్యే కరెంటుని భూమికి చేరవేయవచ్చు. 57,000 కిలోమీటర్ల ఎత్తులో మార్స్ గేట్ ఉంటుంది. అక్కడి నుంచి అంగారకుడి వద్దకు వ్యోమనౌకలను పంపొచ్చు. భూమి నుంచి 96,000 కిలోమీటర్ల ఎత్తులోని కౌంటర్ వెయిట్ కేంద్రంలో సౌర కుటుంబ అన్వేషణ ద్వారంను ఏర్పాటు చేస్తారు. ఆ ప్రదేశంలోని పరిభ్రమణ వేగాన్ని ఉపయోగించుకుని గురుగ్రహం, గ్రహ శకలాల వద్దకు వ్యోమనౌకల్ని సులువుగా పంపొచ్చు. గ్రహశకలాల నుంచి విలువైన వనరులను సేకరించి తిరిగి భూమికి రప్పించొచ్చని ఒబయాషి చెబుతోంది. అంతరిక్ష ప్రయోగాల కోసం ప్రస్తుతం రాకెట్లు వాడుతున్నారు. వాటి నుంచి భారీగా హానికర ఉద్గారాలు వెలువడుతూ ఉంటాయి. స్పేస్ ఎలివేటర్లకు రాకెట్ ఇంధనాలు అవసరం లేదు. ఇందులో విద్యుదయస్కాంత వాహనాలే ఉంటాయి. సౌర విద్యుత్తోనూ వాటిని నడపొచ్చు. అందువల్ల పర్యావరణంపై పడే ప్రభావాన్ని గణనీయంగా తగ్గించొచ్చు. అంతరిక్ష యాత్ర ధర కూడా గణనీయంగా తగ్గుతుంది. సాధారణంగా అంగారక గ్రహాన్ని చేరుకోవటానికి 6 నుంచి 8 నెలలు పడుతుంది. space elevator సాయంతో 3 నుంచి 4 నెలల్లో అక్కడికి చేరుకోవచ్చు. అవసరమైతే 40 రోజుల్లోనూ వెళ్లొచ్చు. space elevator రాకెట్ కన్నా నెమ్మదిగా గంటకు 200 కిలోమీటర్ల వేగంతో పయనిస్తుంది. అందువల్ల ఈ ప్రయాణంలో ప్రకంపనలు, కుదుపులు ఉండవు. అంతరిక్షంలోకి సున్నితమైన సాధనాలను మోసుకెళ్లటానికి ఇది అనువుగా ఉంటుంది. అయితే ఈ స్పేస్ ఎలివేటర్ను సాకారం చేయటం అనుకున్నంత సులువు కాదు. అనేక ఇంజనీరింగ్ అవరోధాలున్నాయి. 96,000 కిలోమీటర్ల పొడవైన కేబుల్ను తయారు చేయటమే ప్రధాన సవాల్. అది తేలిగ్గా ఉండాలి, అదే సమయంలో దృఢంగానూ ఉండాలి. కర్బన నానో గొట్టాల పరిజ్ఞానం ఇందుకు అక్కరకొస్తుందని ఒబయాషి సంస్థ చెబుతోంది. ఉరుములు, మెరుపులు, తుఫాన్లు వంటి తీవ్రస్థాయి వాతావరణ పరిస్థితులు అంతరిక్ష శకలాల నుంచి ఈ ఎలివేటర్కు ముప్పు పొంచి ఉంటుంది. వీటిని కూడా అధిగమించాల్సుంటుంది.